హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం తయారు చేయబోయే కర్రీ వచ్చి మటన్ ములక్కాడ కర్రీ అండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత శుభ్రం చేసిన మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కర్రీ అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. కలుపుతూ బాగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ములక్కాడ ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. మాకైతే ఈరోజు పొద్దు పొద్దున్నే వర్షం చూడండి ఎంత గట్టిగా పడుతుందో. ఇటువంటి వర్షంలో మటన్ కర్రీ వేస్తుంటే ఇంకా బాగుంటుంది కదండి. సరే అండి, మటన్ కర్రీ అయితే మగ్గుతుంది కదండి. దీంట్లో రుచికి సరిపడగా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కర్రీ కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని కుక్కరు 3 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. ఈ మటన్ కాంబినేషన్కి నేనైతే ఈరోజు రసం ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి రసం ఎంత బాగా మరుగుతుందో. కుక్కర్ విజిల్ అయితే వస్తుందండి. కుక్కర్ విజిల్ చల్లారాక మూత తీసుకుని చూసుకుందాం. కొద్దిగా వాటర్ ఉంది కదండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నానండి. కర్రీ దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఎంతో రుచికరంగా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి.